అందరికీ నమస్కారము. ఇగో ఈ మట్టి పాత్ర పెట్టుకున్నా, నూనె పోసుకున్నా. ఇగో ఇవాళ ఇది వండుతున్నా. ఇవాళ మా పిల్లలు వచ్చిండ్రు, మా ఆయన తీసుకొచ్చిండు, ఇవన్నీ తీసుకొచ్చిండు. ఇవి మీకు చూపిస్తున్నా, మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇగో ఈ విధంగా ఇదేంటిది మీరు చెప్పండి కామెంట్ రూపంగా. మీరు చెప్తే నాకు ఆనందం ఉంటుంది. కామెంట్ రూపంగా చెప్పండి. ఇగో ఇది మంచిగా చూడండి. ఇగో కామెంట్ రూపంగా మీరు నాకు చెప్పండి, మీరు చూస్తారని నాకు తెలుస్తుంది. ఇగో అలా ఇది ఈ విధంగా చేసుకోవాలి. మెంతం కూర వేసిన, పుదీనా వేసిన, ఉల్లిగడ్డ వేసిన, మట్టి పాత్రలో పెట్టుకొని ఈ విధంగా మీరు ఇగో ఇవేంటివో మీరు మీరు చూసి చెప్పండి. మీరు మీరు చూసి చెప్పండి. ఇగో అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి, మంచిగానే వేసుకోవాలి. చెంచా మీద కొంచెం వేస్తాను, ఇది మనకు రుచి ఉంటుంది. ఇవన్నీ కమ్మదానానికే కదా మనం చేసుకునేటివి అన్నీ. నేను టమాటా వేస్తలేను, మీకు ఇష్టం ఉంటే టమాటా వేసుకోండి. నేను వెయ్య, నేను చారు చేస్తాను దీనికి. ఏదైనా చారన్నా పప్పు చారన్నా ఏదైనా చేస్తా దీనికి కాంబినేషన్. పసుపు చెంచా ఇవి వేస్తాను. ఇవి నూనెలో నూనెలో వేస్తాను. ఇవి మంచిగా కలుపుకోవాలి ఇట్లా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఏమున్నది ఇలా కారం వేసుకోవాలి. ఇక కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఒక టమాటా ఒకటి మేము వేస్తలేదు. టమాటా మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. కొంతమంది తింటారు, కొంతమంది తినరు. టమాటా వేస్తే దాని టేస్ట్ దానికే ఉంటుంది, దీని టేస్ట్ దీనికే ఉంటుంది. ఒకసారి నేను నా విధానం వండుకోండి, మీరే చూసి కామెంట్ రూపంగా తెలుపండి. ఇవి నూనెలో మంచిగా వేగాలి కొంచెం సేపు. నూనెలో వేగినాక మూత పెట్టుకుందాం కొంచెం సేపు. ఎందాక వచ్చిందో చూద్దాం. ఇగో ఇది ఉడుకుతాంది మంచిగా. కారం ఇది ఇగో ఈ ఇగో కారం రెండు చెంచాలు నేను కొబ్బరి చిప్పతో వేస్తున్నా. కొబ్బరి చిప్పలు మీరు కూడా ఇది మంచిగా నున్నగా చేసుకొని కొబ్బరి చిప్ప కారంలా పసుపులో పెట్టుకోండి. పసుపు చాలా ఉంటే, కారం చాలా ఉంటే, కొబ్బరి చిప్ప ఉంటే తడి విడుచుకుంటుంది. ఇది జీలకర్ర పొడి సగం సగం చెంచా బాగా కలుపుకోవాలి ఒకసారి.
తగినంత ఉప్పు వేసుకోండి. పిల్లలు వచ్చారు కదా, ఏదన్నా ఒకటి తీసుకురాలి. తగినంత ఉప్పు వేసుకోండి. ఎట్లా ఎట్లా గుమాయిస్తుంది. మట్టి పాత్రలో వండుతున్నా, వెనకటి మోడల్ ఇది. ఇదిగో ఎసరు పెట్టుకుందాం. ఇవి ఇవి తొందరగా ఉడుకుతాయి. నేను కొంచెం కొబ్బరి పొడి, మసాలా పొడి ఇంట్లో పడుతుంది. కొత్తిమీర వేసుకొని దించుకోవాలి, అంతే. తొందరగా ఉడుకుతాయి ఇవి. చిన్నగా చేసుకోవాలి గ్యాస్. ఇవి ఎందాక వచ్చిందో చూద్దాము. ఇగో ఇట్లున్నప్పుడు కుడక పొడి వేస్తాను. ఇగో కుడక పొడి, కొబ్బరి పొడి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. ఇగో ఇగో ఇవి జారి కడిగిన నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇగో ఉడకని మంచిగా జర జర ఉడకాలి, ఉడకాలి కదా, మంచిగా ఉడకాలి. ఇక ఉడికితేనే టేస్ట్, ఏవైనా ఉడికితేనే టేస్ట్. కొత్తిమీర మసాలా వేసి తీస్తా చూడండి. ఈ విధంగా ఈ విధంగా చేసుకోండి. నాకు కామెంట్ చేయండి. వచ్చిందో చూద్దాము. చాలా బాగా వచ్చింది. గుమ గుమ లాయిస్తుంది, గుమ గుమ. నా దగ్గర అన్ని కట్టిన మసాలా ఉంటుందని చెప్పిన ఒక చెంచా సూపర్ ఉంటుంది. ఇక తలేడు కాదు, రెండు తలేలు అన్నం తింటాడు, తిననోడు కూడా తింటాడు. ఇగో ఈ విధంగా ఇప్పుడు అయిపోయింది. ఇక ఇది కథం. ఇగో ఇండ్లకు ఇట్లా కూడా చేసుకోండి. ఇగో ఈ విధంగా కూడా చేసుకోండి. కత్తిరించి కూడా వేసుకోవచ్చు కొత్తిమీర. అయిపోయింది, ఇది అయింది. ఉప్పు కారం అన్నీ అయిపోయినాయి. చేసుకోండి, చేసుకోండి. నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. పక్క వాళ్ళకు చెప్పుండి, పక్క వాళ్ళకు చెప్పుండి. పక్క వాళ్ళకు చెప్పమంటే ఎందుకు అంటున్నా అంటే, స్టాలిన్ సినిమాలో చిరంజీవి ముగ్గురికి సేఫ్ చేయండి, ఆ ముగ్గురు ఆ ముగ్గురు పెరుగుతారు అన్నట్టు నాకు కూడా మీరు చేయండి బిడ్డలారా. ముగ్గురికి వాళ్ళు చెప్పండి, వాళ్ళ ముగ్గురికి మీరు చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.